అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to Aha vlogs. ఈరోజు నేను మీకు ఒక సూపర్ రెసిపీ చెప్పబోతున్నానండి. చాలా ఈజీ, ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు, చాలా ఈజీ ప్రాసెస్ అండి. సో అదేంటంటే టమాటోభాత్. సో ఇక్కడ నేను తాలింపు వేసుకున్నాను ఆల్రెడీ. పల్లీలు, జీడిపప్పు, తాలింపు గింజలు వేసాను. నెక్స్ట్ టమాటో వేసాను. టమాటో బా బా టమాటోస్ బాగా మగ్గాలండి. తర్వాత పసుపు వేసుకోవాలి. మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చి టమాటో, పసుపు కొంచెం ఎక్కువ ఉండాలి. టమాటో కొంచెం ఎక్కువ వేసుకోవాలి. సో పసుపు కూడా వేసుకోవాలి, తాలింపులోనే పసుపు వేసుకోవాలి. సో ఇలా మగ్గినాక టమాటోస్, సో ఇప్పుడు మనం టమాటోభాత్కి వా ఉప్మా రవ్వ అండి, ఉప్మా రవ్వతో చేస్తాము. సో ఉప్మా రవ్వ నేను వన్ అండ్ హాఫ్ గ్లాస్ తీసుకున్నాను. సో ఉప్మా రవ్వకి వాటర్ ఎక్కువనే పడతాయండి, బట్ నేను మెజర్మెంట్స్తో చెప్తున్నాను. ఒక గ్లాస్కి మనం ఏ గ్లాస్తో అయితే ఉప్మా రవ్వ తీసుకున్నామో అదే గ్లాస్తో ఫోర్ గ్లాసెస్ వాటరు తీసుకున్నాను. తర్వాత హాఫ్ గ్లాస్కి టూ గ్లాసెస్, మొత్తం సిక్స్ గ్లాసెస్. ఇంకొక వన్ గ్లాస్ ఎక్స్ట్రా పోసానండి. ఉప్మా రవ్వకి కొంచెం ఎక్కువనే పడతాయి. సో ఇంకొక వన్ గ్లాస్ ఎక్స్ట్రా పోసాను. సో వాటర్ పోసి సరిపడా రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. సో ఇలా బాగా మిక్స్ చేసినాక ఒక పొ పొంగొచ్చేంత వరకు మూత పెట్టి ఉంచాలండి. సో ఇలా పొంగొచ్చినాక మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఉప్మా రవ్వని కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలండి. సో నాకు అలా చేయడం కుదరలేదు, నేనే వీడియో తీసుకుంటున్నాను కాబట్టి సో నేను కొంచెం కొంచెం వేసి కలిపాను. మీరు ఒక ఒక ఎవరైనా తీసేవాళ్ళు ఉంటే, మీకు వీడియో తీసేవాళ్ళు ఉంటే మీరు ఒక చేత్తో కలుపుతూ ఒక చేత్తో వేసుకోవచ్చండి. సో నాకు ఎవరు సపోర్ట్ లేరు కాబట్టి నేను అలా వేసుకుంటూ కొంచెం కొంచెం కలుపుతున్నానండి. కలుపుతూనే ఉండాలి, లేకుంటే ఉండలు కడుతుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చండి, పిల్లలైనా పెద్దలైనా చాలా ఈజీగా తినేయచ్చు. సింపుల్ ఈజీగా చేయొచ్చండి. సో ఇలా కలుపుతూనే ఉండాలండి. ఉప్మా రవ్వకి కొంచెం వాటర్ ఎక్కువనే పడతాయండి. సో కొంచెం లేటుగా తినే వాళ్ళైతే ఇంకొంచెం వాటర్ పోసుకోవాలి. లూజ్గా ఉన్నప్పుడే ఆఫ్ చేసుకోవాలి స్టవ్. సో ఇలా కలుపుతూనే ఉండాలి. చూడండి ఎంత బాగుందో, స్మెల్ కూడా చాలా బాగుందండి. సో ఇలా అంతా బాగా కలుపుతూనే ఉండాలండి. సో మనకి కొంచెం గట్టిపడినాక మొత్తం ఎడ్జెస్ది మొత్తం నీట్గా ఒక సైడ్కి కలుపుతూనే ఉండాలండి. నీట్గా కలిపినాక మనకి కొంచెం ఈ విధంగా గట్టిపడినప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి, ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఎంతో ఈజీగా మనం రెడీ చేసుకోవచ్చండి ఈ ఉప్మాని. టమాటోభాత్ అంటాము. మీకు ఈ రెసిపీ కనుక నచ్చితే please like and subscribe and support me. ఇలా మనం సర్వ్ చేసుకొని దీంట్లోకి కాంబినేషన్ షుగర్, కారపొడి ఏదైనా తినొచ్చండి. చట్నీ కూడా వేసుకోవచ్చు. నేనైతే షుగరు, కారపొడి వేసుకున్నాను. Please like and subscribe. Thank you for watching.